హైడ్రా రోజురోజుకి దూకుడు పెంచి అక్రమ కట్టడాలపై కొరడా జులిపిస్తుంది. నిర్దాక్షిణ్యంగా అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తుంది. సామాన్య బాధితులేమో రోడ్డున పడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో హైడ్రాలో ప్రధాన ముద్దాయి ఎవరు? బాధితులా లేక అక్రమ నిర్మాణాలకు అడ్డగోలుగా అనుమతులు ఇచ్చిన అధికారులా? అడ్డగోలుగా పుట్టుకొస్తున్న అక్రమ నిర్మాణాలను చూస్తూ నిమ్మకు నీరెత్తినట్లు ఉన్న ప్రభుత్వానిదా? హైడ్రాలో ప్రధాన ముద్దాయి ప్రభుత్వమే. ఎందుకంటే అక్రమ కట్టడాలకు అసలు కారకులు అధికారులే. ముందు పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. అక్రమ నిర్మాణాలకు అనుమతులిచ్చి వాటికి చట్టబద్ధత కల్పిస్తూ రిజిస్ట్రేషన్ చేసి ఆ ప్రాంతాలకు రోడ్లు వేశారు, నీళ్లు ఇచ్చారు, కరెంటు కూడా ఇచ్చారు. మరి ఇవన్నీ ఇచ్చిన అధికారులు ప్రభుత్వంలో భాగమే కదా. మరి అసలు ముద్దాయి అక్రమ నిర్మాణాలకు అనుమతులిచ్చిన ప్రభుత్వమే కదా. ఇక్కడ హైడ్రా అధికారులను తప్పు పట్టట్లేదు, కానీ తప్పు ఎక్కడ జరిగిందో మూలాల నుంచి ముందు ప్రక్షాళన జరిగితే బాగుంటుంది. అవినీతికి పాల్పడి అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చి కోటలు కట్టుకున్న అధికారులు బాగానే ఉన్నారు. తలదాచుకోవడానికి మురికి కాలువ పక్కన గూడు నిర్మించుకున్న పేదల ఇళ్లను ముందు కూల్చేస్తున్నారు. ముందు అందరికీ ఆదర్శంగా ఉండే నాయకుల అక్రమ నిర్మాణాలను పడగొట్టాలి, తర్వాత సామాన్యులవి. అప్పుడు మాత్రమే సహేతుకమనిపిస్తుంది. పేదల ఇళ్లను కూల్చి వారిని వీధుల పాలు చేయటం భావ్యం కాదు. అక్రమ నిర్మాణాలపై అనుమతులిచ్చిన అధికారులపై ముందు చర్యలు తీసుకోవాలి. అప్పుడు కూల్చివేతల పరంపర కొనసాగించాలి. అప్పుడే హైడ్రా అందరి మన్ననలను పొందగలదు.